సార్, మరి రాష్ట్రంలో మరికొద్ది రోజులు ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటివరకు మీరు ycp ప్రభుత్వం చూశారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఏదో ఆంధ్రాలో ఏదో ఉందని చెప్పి అక్కడ నుంచి వచ్చేసిన వాళ్ళకి బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను టూ ఇయర్స్ బ్యాకే చెప్పాను, అక్కడ కొన్నాను అంటే పిచ్చోడు వల్ల నేను. అందరూ నష్టపోతున్నారండి. నష్టపోయింది ఎవడో ఒకటి చెప్పమనండి, సింగిల్ పర్సన్ని నాకు నష్టం లేదని చెప్పమనండి. అలాంటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయని చెప్పి కొన్నా. ఇవాళ ఒకటి అరవై ఒకటి డెబ్బై ఉంది, అంటే డెబ్బై ఎనభై పైసలు పెరిగింది. ఎక్కడ పెరగదు కదా వన్ ఇయర్లో, అది అట్లా.
ఏమంటే మీరు ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ tdp అంటే tdp రాకపోతే tdp రాకపోతే రాష్ట్రం ఇక లేదు. మేము ఎప్పుడో ఫార్టీ ఇయర్స్ నాడు హైదరాబాద్ వెళ్ళాము. ఇప్పుడు పిల్లలు కూడా బెంగళూరు వెళ్దాము, మద్రాసు వెళ్దాము, హైదరాబాద్ వెళ్దాం అంటే కుదరదు కదా. మనము అయిపోయాం. మన పిల్లలన్నా కనీసం ఇక్కడ జాబులు వస్తే ఏదైనా ఫ్యాక్టరీలో వస్తే బాగుంటుంది.
tdp ఎందుకు సార్? మాకు పథకాలు వస్తున్నాయి, మేము డబ్బులు తీసుకుంటున్నాం, బటన్ నొక్కుతున్నారు, ఇంకెందుకు మాకు?
ఏం పథకాలు అవుతున్నాయండి? ఇప్పుడు నేను చాలా నేను చాలా ఆలోచిస్తానండి. రాజకీయం నేను తక్కువ పట్టించుకునేది. ఇప్పుడు ఆటోలు వాళ్ళు ఉన్నారండి, విజయవాడలో నాలుగు లక్షల ఆటోలు ఉన్నాయి. వాళ్ళకేస్తే నలభై వేలకు ముప్పై వేలకి వేస్తాడు, కానీ మరి దానికి ఏం వేయడు. ఇప్పుడు మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కరెంటు బిల్లు ఉందండి, తీసుకోండి, ఏడెనిమిది సార్లు పెంచాడు. ఆ బిల్లు ఎవడు కడతాడు? ఇప్పుడు పథకం ఇచ్చారండి, ఇరవై వేలు ఇచ్చారనుకో, లేకపోతే యాభై వేలు ఇచ్చారనుకోండి, రోజుకి ఎంత పడుతుంది? నువ్వు ఒక సోడా మందు బాటిల్ మీద ఎంత తీసుకున్నావు, లేకపోతే కరెంటు మీద ఎంత తీసుకున్నావు, పెట్రోల్ మీద ఎంత తీసుకున్నావు, డీజిల్ మీద ఎంత తీసుకున్నావు, నిత్యావసర వస్తువులు ఉన్నాయండి. ఆ వస్తువులు ఎలా పెంచారు? ఇప్పుడు చంద్ర ఇప్పుడు ఇంతకు పూర్వం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వంద రూపాయలు ఉందనుకో నూనె ప్యాకెట్, అది ఎలా పెరగాలి? ఒక వన్ ట్వంటీ ఫైవ్ అట్లా ఉండాలి ఐదు సంవత్సరాల తర్వాత. ఇవాళ రెండు వందలు అవుతుంది. మరి అంతా లాసే కదా.
అవన్నీ మాకు అనవసరం సార్. మాకు బటన్ నొక్కుతున్నారు, డబ్బులు పడుతున్నాయి, ఇంట్లో కూర్చొని తింటున్నాం.
ఎవడికి పడుతున్నాయి? ఎవడికి పడుతున్నాయి?
ఎందుకు పడతలేదు చెప్పండి?
ఎవరికి పడుతున్నాయి? ఎవరికి పడతలేదు. ఇప్పుడు మా పిల్ల కూడా అక్కడ వైజాగ్లో చదివింది, రెండు సంవత్సరాలు వేసాడు, తర్వాత వేయట్లేదు. అసలైనా ఆ డబ్బులు ఎవరికి కావాలండి? గిట్టుబాటు ధర ఉండి రైతు కూడా అసలు వీళ్ళేమి రుణమాఫీలు చేయవసరం లేదు. వీళ్ళు ఎవరు చేయాలంటే ఇప్పుడు కుంటాళ్ళు, గుడ్డాళ్ళు, ముసలాళ్ళు, ముతకాళ్ళకి నువ్వు పెట్టు అన్నం, తప్పులేదు. ఇప్పుడు నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉండే వయసులో ఉండాలి కొన్ని పథకాలు ఎవరికి కావాలి పథకాలు? నీ పథకం ఎవరికి కావాలి? నువ్వు డెవలప్ చేయి రా స్టేట్ని. స్టేట్ డెవలప్ అయితే అందరూ బాగుంటారు. ఇవాళ మీరు ఎవరినైనా అడగండి, ప్రతి వాళ్ళు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. అసలు ఇంకోటండి, మీరు ycp కి రావాలనుకుంటే నేను ఒకటి చెప్తున్నా, నేను పేదవాళ్ళ పార్టీ, నేను పేదవాళ్ళు చూస్తానంటాడు. ఏం చూస్తాడు అసలు? ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఫస్ట్ అన్నం తినాలండి, సెకండ్ బట్టలు వేసుకోవాలి, మూడు ఇల్లు ఉండాలి. ఈ కామన్. నువ్వు పేదవాడికి ఎవడో ఐదు రూపాయలు అన్నం పెడతాడు, దాంట్లో రాయేసినాడు, నువ్వేమొస్తావు? ఎట్లా వస్తాడు అసలు? ఇదే డైలాగ్ నేను టూ ఇయర్స్ బ్యాక్ చెప్పాను. ఎట్లా వస్తాడు? ఏమి రాలేడు. ఆయన ఏంటంటేనండి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా నాకు బాగా తెలుసు. రాజశేఖర రెడ్డి గారు బెడ్రూమ్లోకి వెళ్ళేవాడు నా ఫ్రెండ్. ఆ రోజున ఒకసారి అతని పేరు కూడా రాజశేఖర రెడ్డి, మేమంతా కలిసి ఉంటే హైదరాబాద్లో మామయ్య రెండు లక్షలు కరెంటు బిల్లు ఉంది అక్కడ ఎస్టేట్లో, దాన్ని రెండు వేలు ఇచ్చి మాఫీ చేయించుకున్నాడు రాజశేఖర రెడ్డి కూడా.
దొంగలండి వాళ్ళు. అంటే chandrababu naidu తింటాడా లేకపోతే ఇంకో అందరూ తింటారు, తినొచ్చండి. పార్టీ పోషించాలి, తినకుండా ఉండలేరు కదా. పార్టీ బతకాలి, తినాలి. నేను తినకపోయినా నా పక్కోడు తింటాడు. కానీ డెవలప్ అవ్వాలి కదా. డెవలప్మెంట్ లేకుండా నేను ఏది అసలు నీకు ఇవాళ ఎంత పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసావు, ఎవరికి ఇచ్చావు నువ్వు అది? రేపు
ఇచ్చాం కదా సార్, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచాం, ఇంకెంత పంచుతారు?
కదిమా డబ్బులు అయ్యి ఇప్పుడు నువ్వు అప్పులు ఎంత చేసావు?
అవన్నీ మీకెందుకండి, పంచిని చెప్తున్నానుగా.
ఇదే డైలాగు నేను వైజాగ్లో ఒక్కరోడు చెప్పాను. అన్నాడు నాకు ఇల్లు వస్తుందండి అని అన్నాడు. నేను చెప్పాను ఇల్లు వస్తుంది. నేను ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడు మీరున్నారు, మీ నాన్నగారు అప్పులు చేసి పంచుతున్నాడు అందరికీ, మీ మీకు పంచుతున్నాడు, హ్యాపీగా ఉంది అనుకుంటారు. రేపు అప్పులు ఎవరు తిడతాడు? ఎవరు తిడతాడు? మీ నాన్న తిడతాడా? పైకి వెళ్ళిపోతాడు మీ నాన్న. తెలుసాల్సింది మీరే. మీరుంటే ఉంటే ఇల్లు బయటికి లాగేసి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఇప్పుడు ఇంకోటి నేను చెప్తున్నానండి, ఇవాళ నేను ఒకటి చెప్తున్నా, మాది రేపల్లండి. మాకు ఒక ఫైవ్ ఇయర్స్ అంటే chandrababu naidu వెళ్ళిపోయే టైంలో ఎకరం ఇరవై రెండు లక్షలు ఉంది. ఈ మహానుభావుడు వచ్చాడు two and half years back పద్నాలుగు లక్షలు కొన్నారు అదే ఎకరం, పద్నాలుగు లక్షలు మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ ఇవాళ నాలుగు లక్షలు ఐదు లక్షలకు డిమాండ్ చేస్తారు. ఎందుకు చేస్తారు? ఖచ్చితంగా chandrababu naidu వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో. ఆయన వస్తే రాష్ట్రం బాగుంటుంది, లేకపోతే ఎవడు అడుగుతుంటమే. ఏంటంటే నువ్వు బట్టలు నొక్కేది ఎవడు నొక్కుతున్నావు? నువ్వు అప్పులు తెచ్చి కాదు, నువ్వు మగవాడు అయితే సంపాదించి పంచు. నువ్వైనా నేనైనా ఎవడమైనా సరే సంపాదించు పంచు, తప్పులేదు. నువ్వు సంపాదించుకుని నేను అప్పులు తెచ్చి పంచు, నువ్వు పంచేది ఏంటి? గుడ్డి మూట పంచుతుంది. అదిగో ఆయన పంచుతుంది, ఆయన కూడా అవసరంలా, ముసలితో పంచుతుంది. డబ్బులు అప్పులు అడిచావు ఎవడు పంచడండి? అప్పులు తెచ్చి కాదు పంచాల్సింది. నువ్వు రాష్ట్రాన్ని డెవలప్ చెయ్యి, నువ్వు ఫ్యాక్టరీలు తీసుకురా, అన్నీ తీసుకురా. అసలు నువ్వు ఇది ఉందండి, ఏది మన ఫ్యాక్టరీ ఇది హైదరాబాద్ అక్కడికి వెళ్ళిపోయింది చూడండి, హైదరాబాద్కి వెళ్ళిపోయాడు ఎవడు, అమర్ రాజా.
అమర్ రాజా ఫ్యాక్టరీ.
అమర్ రాజాలో ఎంత వచ్చేదండి? ఎంతమంది బతికారు? నువ్వు అలాంటి వాడిని కూడా తీసేసి మొత్తం ఒకటండి, అతను అలాంటి దుర్మార్గుడు ఈ ప్రపంచంలో ఉండడు. ఇంకోటి నేను చెప్తున్నా ఛాలెంజ్ చేసి, ఇతను కనుక ఇంకోసారి వస్తే మోదీ కూడా ఉండడు. ఎందుకంటే డబ్బు మొత్తం నేను ఎత్తుకెళ్ళిపోయి ఇప్పుడు హైదరాబాద్ ఢిల్లీలో బోర్డు పంచి వచ్చేస్తున్నాడండి. ఈయన ఈడే రాజు కాదు, ఇది కాదు, వెళ్ళినప్పుడల్లా కోట్లు తీసుకెళ్ళాడు, పనిచేస్తున్నాడు, ఫ్లైట్లో తీసుకెళ్తున్నాడు, పనిచేస్తున్నాడు. అక్కడ వాళ్ళంతా కూడా ఇటు సరే ఉండరు. అక్కడ అమిత్ షా కానీ మోదీ కూడా కనిపించకుండా తింటున్నాడు మోదీ.
సార్ మీరు ఇప్పుడు పొలాల గురించి మాట్లాడారు కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టారు సార్. ఇప్పుడు పొలాలకి జిరాక్స్లు ఇస్తామంటున్నారు, మీరు ఏమంటారు దానికి?
అసలు జిరాక్స్లు ఏంటంటే మీ పొలానికి ఇప్పుడు మీది ఇది ఉందండి, ఇది నేను తీసి అమ్మేసుకుంటే సరిపోద్దా? ఇప్పుడు ఆస్తి అమ్మాడు కదండి, రాజధాని అమ్మాడు అంటే నువ్వు నీ పేరు పెట్టేసుకుని జనాన్ని మొత్తం దెబ్బేద్దామని.
బాగానే ఉంది సార్. ఇప్పుడు రాళ్ళు కూడా వేసుకున్నాం కదా జగనన్న భూరక్ష.
జగనాన్నగా తొక్కనండి. ఏంటండి ఒకటే గుర్తుపెట్టుకోవచ్చున్నా, నేను పక్షపాతిని. అంటే chandrababu naidu అనేది కాదు, ఎవడన్నా కానీ మన రాష్ట్రం డెవలప్ అవ్వాలి, మన పిల్లలు బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి. నేను ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నాడు హైదరాబాద్ వెళ్ళా. ఈరోజు నేను ఎవడు రాకముందు వచ్చి టూ ఇయర్స్ బ్యాక్ కొన్నా ఇక్కడ నీరుకొండలో. ఇవాళ డెబ్బై పైసలు డెబ్బై పైసలు పెరిగింది రూపాయికి. ఎందుకు పెరిగింది? chandrababu naidu వస్తాడని గెస్ చేశాను టూ ఇయర్స్ బ్యాకే. సేమ్ నాకు అదే కనిపిస్తుంది ఈ రోజున. ఇవాళ ఏంటంటే ఆయన పక్కుండే చెంచాలంతా కూడా ఎవడు ఉండడు. వీళ్ళంతా ఏంటంటే మా జగను కోట్లు కోట్లు ఉన్నాయి మనకి ఇస్తాడన్నాడు. జగన్ అనేవాడు ఒక్క పైసా అక్కడ పడితే అద్దెకి తీసుకుంటాడు నాలుగుతో, ఎవడికి తిన్నాడండి.
ఇప్పుడు సొంతంగా ఎవడైనా మోసం చేసి తింటే తప్ప ఓన్గా ఎవరిని తిన్నాడు వాడు ఓర్చుకోలేడు. ఎంత వచ్చినా ఏమండి పది లక్షల కోట్లు, కనీసం నాలుగైదు లక్షల కోట్లు దాటి చేసావు. ఇంకొకటి చెప్తున్నానండి, రాష్ట్రానికి ఇతర దేశాల నుంచి డబ్బు తెప్పించేవాళ్ళు కావాలా? మన మన స్టేట్ అంతా నాశనం చేసి డబ్బు ఇతర దేశాలకు పంపించేవాడు కావాలా? ఎవడైనా ఆలోచిస్తాడు కదా.
ఎవడెట్టపోతే ఎందుకండి, పథకాలు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు అంతే.
ఎవడ బతకాలండి? ఎంతమందికి వస్తున్నాయండి? ఇంకోటి చూడండి, నీకు ఓట్లు కనపడితే చూడండి రేపు పొద్దున. నేను చెప్పాను ఆ రోజు నేను చెప్పాను ఇట్లా మీలాంటి వాడు అడిగితే నూట డెబ్బై సీట్లు వస్తాంటున్నాడు ఏంటి అన్నాడు. నూట డెబ్బై ఐదు కదా, పదిహేడు కొట్టేసి ఐదు రాండి మొగాడైతే. ముందు అసలు అసలు పులివెందులు గెలమని చెప్పా, ఇది టూ ఇయర్స్ బ్యాక్ ఇచ్చా నేను. పులివెందుల గెలమని చూద్దాం మగాడైతే అసలు చంపింది రా జగన్ రెడ్డి, భారతీ రెడ్డి వాళ్ళని. ఆ రోజునే చెప్పాను నేను. ఇప్పుడు నా దగ్గర ఉంది కావాలి మీకు పంపిస్తా చూసుకోండి. chandrababu naidu గారిని కూడా అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను కూడా చేసుకున్నా. నేను అప్పుడు తిరుపతిలో ఉన్నానండి. ఫార్టీ ఫైవ్ డేస్ అయింది, ఇక అయిపోయింది, రాష్ట్రం అయిపోయింది. chandrababu naidu లేకపోతే ఏముందండి వాళ్ళ ఆయన దేవుడి దయ వల్ల ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బతికితే ఆంధ్ర రాష్ట్రం ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది, ప్రపంచంలోనే. ఆయన లేడనుకోండి, ఆయన ఆరోగ్యం బాగుండి కోరుకోవాలి. అయితే నేను ఆలోచించాను, ఇక అంత పిరికోళ్ళు అయిపోయారని చెప్పేసి నేను ఛాలెంజ్గా తీసుకున్నాను అనమాట. నేను హైదరాబాద్ వెళ్ళి ఉంటానండి. హైదరాబాద్ వెళ్ళిపోయి యాసిడ్ బాల్ కొని కత్తి పెట్టేసుకుని మా ఊరు వెళ్ళిపోదాం అనుకున్నాను. రేపల్లె పక్కన విలేజ్ వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొచ్చేసేసి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన జరుపుదాం, పోలీసులు వస్తారు, పిల్లల్ని పంపించేద్దాం, ఆటోలు ఎక్కించి పంపించేస్తా. నేను ఏం చేస్తాను, తిరుగుతా, ఎదురు తిరుగుతా, తిరిగితే వాళ్ళు వచ్చి కొట్టబోతారు, యాసిడ్ పోసేస్తాను, పొడిచేస్తా, నన్ను కూడా వేసేస్తాను, వేసి ఆ దెబ్బతో ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది. రక్తం లేకపోతే ఎందుకండి? ఇప్పుడు నీకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరిగినప్పుడు దాన్ని నిర్మూలించాలి కదా, తప్పది. ఏ ప్రాణం ఎంత అండి? నేను ఆయుర్వేదం చేస్తా, నేను సినిమా ఫీల్డ్లో రెండు వందల నలభై సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశానండి. ఆయుర్వేదం చేస్తూ నేను ఇంతమందిని చూసా, కరోనా వచ్చిన చనిపోయిన వాళ్ళు.